Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామములో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. 115వ కీర్తన 14వ వాక్యాన్ని చదువుదాం. 115వ కీర్తన 14వ వాక్యాన్ని మనము చదువుకుందాం. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. ఇప్పుడు ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, మనము వృద్ధి పొందాలి అని అంటే మన పిల్లలు ఒక అభివృద్ధిలో వారు ఒక మంచి స్థానంలో వారు ఉండాలి అని అంటే యెహోవాయే మనలను వృద్ధి పొందించాలి. మనం అనుకుంటామండి, మన యొక్క ఆలోచన, మన యొక్క జ్ఞానము, మన యొక్క కష్టార్జితము ఇవన్నీ కూడా మనలను వృద్ధి చేస్తున్నాయి, దినదినము ఆశీర్వాదాన్ని కలగజేస్తున్నాయి. దినదినము కూడా ఇదిగో మన యొక్క కష్టము, మనం సంపాదనే మనల్ని ఈ స్థితిలో నిలబెడుతుంది అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యం అంటది, యెహోవా మిమ్మల్ని వృద్ధి చేస్తున్నాడు కనుకనే మీరు వృద్ధి చేయబడుతున్నారు. హల్లెలూయా. ఆయన వృద్ధి చేయకపోతే మనకు అభివృద్ధి లేదు, మన చేతి పనులలో అభివృద్ధి లేదు, మన కుటుంబ వ్యవస్థలో అభివృద్ధి లేదు. నా దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో కూడా అభివృద్ధి అనేది లేనే లేదు. నా దేవుని బిడ్డలారా, ప్రభు అంటాడు, ఈ జూలై మాసములో ఒకవేళ మరి ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీవు గడిచినటువంటి 6వ మాసం జూన్ మాసం అంతా కూడా వృద్ధి అనేది నీ జీవితంలో లేదేమో, అభివృద్ధి లేదేమో. మరి ఆ మాసం అంతా కూడా మరి కృంగిన స్థితులు, వేసారిపోయినటువంటి బాధలు, ఒకదాని వెంబడి ఒకటి నిన్ను తరుముకుంటూ వచ్చేటువంటి పరిస్థితులుగా మారాయేమో. కానీ నా ప్రభువు ఈ జూలై మాసంలో నీతో చెప్పకనే చెప్తున్నటువంటి మాట ఏమిటనంటే, నేను నిన్ను నీ పిల్లలను వృద్ధి చేస్తాను. హల్లెలూయా.
మన ప్రభు అట మనల్ని వృద్ధి చేసే దేవుడు. నీ ఆత్మీయ జీవితాన్ని వృద్ధి చేస్తాడు, కుటుంబ వ్యవస్థను వృద్ధి చేస్తాడు, నా దేవుని బిడ్డలారా పరిచర్యను వృద్ధి చేస్తాడు, మనం కలిగిన వ్యాపారాన్ని వృద్ధి చేస్తాడు, మనం కలిగి ఉన్నటువంటిది ఏదైనా సరే ప్రతిదీ కూడా ఆయనే వృద్ధి చేస్తున్నాడు, ఆయనే వృద్ధి చేస్తున్నాడు. కనుక చూడండి, ఆయన వృద్ధి చేయనట్లుగా నీవు ఆయన వైపు నువ్వు చూడాలి. 6వ మాసంలో, జూన్ మాసంలో ఒకవేళ ఆయనకు దూరం అయ్యావేమో, కానీ ఈ యొక్క జూలై మాసంలో ఆయన వైపు చూడు, ఆయన వైపు ఆధారపడు, ఆయనను ఆనుకుని ఉండు. ఆయనే నిన్నే కాదు నీ పిల్లల్ని కూడా ఆయన వృద్ధి చేస్తాడట. కనుక నీ పిల్లల గురించి కానీ, నీ వ్యాపారాన్ని గురించి కానీ, నీ ఆరోగ్యాన్ని గురించి కానీ, నీ కుటుంబ పరిస్థితులను బట్టి కానీ నీవు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆయన నీ పక్షంగా ఇదిగో ఈ యొక్క జూలైలో ఈ మొదటి దినానే నీ పట్ల ఆయన ఒక విత్తనాన్ని వేశాడు. ఆ విత్తనమే అభివృద్ధి. కనుక నా దేవుని బిడ్డలారా, ఆ వైపుగా మనం నడిపించబడాలని ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రాలు. అయ్యా, ఇదిగోనైనా నీ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ జూలై మాసంలో మరి ముఖ్యంగా ఈ మొదటి దినాన నా తండ్రి నీ బిడ్డలను నీ చేతికి అప్పగిస్తూ ఉన్నానయ్యా. అవును ప్రభా, అయ్యా ఇదిగో మీరు సెలవిచ్చినట్లుగా అయా నా తండ్రినైనా మమ్మల్ని మా పిల్లల్ని మీరు వృద్ధి చేసే దేవుడు కనుక ఇదిగో మీరు వృద్ధి చేయండి, వృద్ధి చేయండి. పరిచర్యలో కానీ, ఆయా సంఘాలలో కానీ, ఆత్మీయంగా కానీ, ఆయా వ్యాపారంలో కానీ, కుటుంబ వ్యవస్థలో కానీ, ఇదిగోనైనా నా తన సంపాదనలో కానీ, అన్ని విషయాలలో నీ బిడ్డలు వృద్ధి పొందుదురుగాక. ఆ రీతిగా మీరు నడిపించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.